నిజంగా చెప్పాలంటే గవర్నమెంట్ కాలేజీలో కావచ్చు, గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకున్నటువంటి వ్యక్తులు కావచ్చు, గవర్నమెంట్ కాలేజీలలో చదువుకున్నటువంటి వ్యక్తులు ఈరోజు పెద్ద పెద్ద హయ్యర్ పొజిషన్లో ఉన్నారు. కానీ నవేడేస్ చూసుకుంటే పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని గవర్నమెంట్ వైపు కాకుండా ప్రైవేట్ వైపు మళ్ళిస్తూ ఉన్నారు. ఎందుకు ఇదంతా జరుగుతూ ఉంది? నిజంగా గవర్నమెంట్ కాలేజీలలో ఫెసిలిటీస్ లేవ్వా? ఉన్నాయా లేవ్వా? ఎస్, ఇదే కాన్సెప్ట్గా ఈరోజు మనం జనగామ జిల్లాకి రావడం జరిగింది. జనగామ జిల్లా మీరు చూడొచ్చు, ABV government degree college ఇక్కడ ఉంది. సో ఇక్కడ వాళ్ళ స్టాఫ్ కూడా ఉన్నటువంటి పరిస్థితి కొంతమంది మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో చదువుకుంటే ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి, అదే ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ స్టాఫ్ ఉన్నారు. సార్ నమస్తే,
నమస్తే అండి.
మీ పేరు చెప్పండి.
నా పేరు doctor Ravinder Naik Ajmeera, assistant professor of commerce, government degree college, ABV government degree college Jangaon autonomous. ఇటీవల అటానమస్ చేయడం జరిగినది. ఇప్పుడు కొత్తగా అడ్మిషన్స్ కూడా అటానమస్కి ప్రారంభం కావడం జరిగినది. ఇక్కడ ప్రభుత్వ కాలేజీ అనగానే చాలామందికి ఉన్నటువంటి డౌట్స్ ఏంటంటే ఏం ఫెసిలిటీస్ ఉంటాయో ఉండవో, లేకపోతే ఎలాంటి ప్రొఫెసర్స్ ఉంటారో, ఎలాంటి వాళ్ళు ఉంటారో అనేది వాళ్ళకు ఉన్నటువంటి కొన్ని డౌట్స్ ఉన్నాయి.
సార్ కొంచెం నీడకి వెళ్దాం నడుచుకుంటా.
తప్పకుండా. సో ఈ డౌట్స్ని క్లారిఫికేషన్ చేయడానికి గాను నేను ఇప్పుడు మాట్లాడడం జరుగుతుంది.
మాట్లాడండి, చెప్పండి.
ఇక్కడ ప్రతి ఒక్కరూ గమనించాల్సింది ఏంటంటే చాలా చాలా రకాలైనటువంటి ఫెసిలిటీస్ ఉన్నటువంటి ఏకైక కాలేజీ ఏదైనా ఉంది అంటే ఇక్కడ ఈ జనగామ డిస్టిక్లో మాత్రము గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ అటానమస్ అయినటువంటి ఈ యొక్క గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ అనే నేను బలంగా చెప్పగలను.
సార్ పేరెంట్స్కి ఒక క్లారిటీ ఇవ్వాలి మీరు.
సో తప్పకుండా.
యాక్చువల్లీ గవర్నమెంట్ కాలేజ్ అనగానే ఫెసిలిటీస్ ఉండవు అనే సాధారణంగా ఒక క్వశ్చన్ ఉత్పన్నం అవుతూ ఉంటుంది జనరల్గా అయితే. ఎస్, మీ దగ్గర ఫెసిలిటీస్ గురించి చెప్పండి.
ఇది తప్పుడు సమాచారమే. ఎందుకనంటే మేము వచ్చిన ప్రతి ఒక్క పేరెంట్స్కి కూడా ఈ ఉన్నటువంటి ఫెసిలిటీస్ని జెన్యున్గా వాళ్ళకు చూపించడం జరుగుతుంది. బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రతిదీ కూడా, క్లాస్ రూమ్సే కానివ్వండి, తర్వాత ల్యాబొరేటరీస్ కానివ్వండి, ఆ తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్కి సంబంధించిన సెల్స్ కానివ్వండి, లైబ్రరీ కానివ్వండి, అదేవిధంగా ఈ టాయిలెట్స్ కానివ్వండి, ప్రతిదీ కూడా శానిటరీ, ప్రతిదీ కూడా చాలా చాలా క్లియర్గా వాళ్ళు చూసిన తర్వాత కూడా చాలామంది కూడా అప్రిషియేట్ చేసిన రోజులు ఉన్నాయి. సో స్టూడెంట్కి ఎలాంటి ఫెసిలిటీస్ లేవు అనేది మాత్రం తప్పుడు సమాచారమే. చాలా మంచి ఫెసిలిటీస్ ఇక్కడ కల్పించడం జరుగుతుంది. అన్ని ఫెసిలిటీస్ చూసిన తర్వాతనే చాలామంది జాయిన్ అవుతున్నారు. వచ్చి జెన్యున్గా మేము చెప్పేది నిజమే అని చెప్పి మీరు ప్రూఫ్ కావాలంటే రావచ్చు, విజిట్ చేయవచ్చు. ఎలా అన్ని ఫెసిలిటీస్ కూడా అనుకూలంగానే ఉన్నాయండి.
ఫ్యాకల్టీ గురించి ఏం చెప్తారు? ఫ్యాకల్టీ అంతా కరెక్ట్ ఇన్ టైంలో వస్తూ ఉన్నారా?
ఎస్, ఎగ్జాక్ట్లీ ఇన్ టైంలో వస్తారు. ఇక్కడ బోధించేటువంటి ప్రతి ఒక్క ఫ్యాకల్టీ ఎలా ఉంటారు అని అంటే వెల్ క్వాలిఫైడ్, అంటే నెట్, సెట్, పిహెచ్డీలు, అంటే వాళ్ళను ప్రొఫెసర్గా ట్రీట్ చేయాలన్నా ప్రొఫెసర్గా ఎలిజిబిలిటీ ఉంటేనే, వాళ్ళకి ఈ యొక్క క్వాలిఫికేషన్ ఉంటేనే వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. లేదనంటే వాళ్ళను ఈ సిస్టంలోకి తీసుకోవడానికి అవకాశం ఉండదు. కంపేర్ విత్ ప్రైవేట్ కాలేజ్తో చూస్తే మాత్రము అక్కడ ఎలాంటి క్వాలిఫికేషన్ ఉండవచ్చు, ఉండకపోవచ్చు, మేము గ్యారంటీ ఇవ్వలేము. ఇక్కడ మాత్రము వర్క్ చేయాలంటే, ఇందులోకి ఎలిజిబిలిటీ రావాలంటే తప్పనిసరిగా క్వాలిఫికేషన్ అనేది మ్యాండేటరీ. క్వాలిఫికేషన్ లేకుండా మాత్రం వాళ్ళు ఎలాగో ఇక్కడ టీచింగ్ చేయడానికి అర్హులు కాదు.
ఓకే సార్, ఇక్కడ స్టూడెంట్స్ ఉన్నారు. నేను ఒకళ్ళిద్దరితో మాట్లాడే ప్రయత్నం చేస్తాను.
తప్పకుండా మాట్లాడొచ్చండి, తప్పకుండా.
మాట్లాడొచ్చా? యా షూర్ మేడం. మీరు చెప్పండి, మీ పేరు?
అక్షయ.
అక్షయ గారు. ఓకే, మీరు ఏం చదువుతా ఉన్నారు? అంటే యాక్చువల్లీ ఏ year?
Final year ఇప్పుడు.
Degree third year.
Degree third year.
Okay, facility అంత, ఫ్యాకల్టీ అంతా ఓకేనా?
Okay sir.
Okay, మీ పేరు?
శ్రావణి.
శ్రావణి గారు. ఏ year?
BZC final year.
Final year, third year. Okay, సూటిగా అడుగుతున్నా, ఇక్కడ మీ సార్ ఉన్నారని చెప్పేసి మీరు అబద్ధాలు చెప్పకుల్లి. ఫ్యాకల్టీ అందరు వస్తున్నారా?
వస్తున్నారు.
అందరు వస్తున్నారా? ఓకే, టీచింగ్ ఎట్లా ఉంటుంది?
బాగుంటుంది.
బాగుంటుందా? ఫెసిలిటీ పరంగా అంత అంటే నీట్గా ఉంటుందా?
ఉంటుంది.
ఓకే, మీ కాలేజ్ గురించి ఏం చెప్పాలనుకుంటారు మీరు? ఇంకా ఫర్దర్గా స్టూడెంట్స్ రావాలి, వాళ్ళకి మీరు ఏం చెప్పాలనుకుంటారు?
బయట అన్ని ప్రైవేట్ కాలేజెస్ తోటి కంపేర్ చేస్తే మా కాలేజ్ అయితే బెటర్గా ఉంటుంది. రూమ్స్ వైజ్గానైనా సరే, క్లీనింగ్లోనైనా సరే, మెయిన్ టీచింగ్ వైజ్గానైతే బాగుంటుంది.
ఓకే ఓకే, మీరు చెప్పండి, మీ పేరు?
Aarti.
Okay, ఏ year?
BS final year.
Final year. మీ కాలేజ్ గురించి ఏం చెప్పాలనుకుంటారు?
Best okay. అంటే అందరు ఇట్లా ఫీజులు కట్టి బయట కాలేజ్ చేసుకోబోయే బదులు ఫ్రీగా మన గవర్నమెంట్ కాలేజ్లో చదువుకోవచ్చు అని చెప్తున్నా సార్.
రైట్, కొంతమంది బాయ్స్ దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తాం సార్.
తప్పకుండా
యా సార్, మీరు చెప్పండి అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చి యాక్చువల్లీ మీ ప్రాపర్ ఇక్కడనేనా?
సో మాది యాక్చువల్లీ వచ్చేసి మాది దేవరుప్పుల. సో నా పేరు రణధీర్ రెడ్డి. సో ఈ కాలేజ్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత మన వెల్ ప్రొఫెషనల్ స్టాఫ్ ఉంది. సో ఎట్లంటే ఎడ్యుకేషన్ పరంగా ఏ ప్రాబ్లమ్స్ లేవు, అంతా ఓకే. అండ్ తర్వాత ఏంటంటే వాటర్ అండ్ శానిటేషన్ చాలా బాగుంటుంది కాలేజీలో. And the well equipped staff and the good cleaning.
మీరు చెప్పండి, అది చూసుకొని చెప్పండి.
మాది డిగ్రీ కాలేజ్ అటానమస్ అయింది. మా దాంట్లో టీచింగ్ స్టాఫ్ వెల్ ప్రొఫెషనల్ ఉన్నారు. మనకు టీచింగ్తో పాటు మనకు ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి మన దాంట్లో.
మీరు ఎన్సీసీ స్టూడెంటా?
అవునవును, నేను ఎన్సీసీ స్టూడెంట్.
చెప్పండి.
ఇక్కడ ఎన్సీసీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. కొంచెం అవుట్ మన ఇప్పుడు డిస్టిక్లో అంటే ఇప్పుడు జనగామ పరిధిలో ఓన్లీ ఎన్సీసీ అండ్ ఎన్ఎస్ఎస్ విభాగాలనే ఎన్సీసీ క్యాడెట్ అని ఇప్పుడు ఫైనల్ ఇయర్ నా సి సర్టిఫికేట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మాకు నాయక్ సారు ఇన్ఛార్జ్గా ఉన్నారు ఎన్సీసీ.
నాయక్ సార్ ఇన్ఛార్జ్గా ఉన్నారా? యా, నాయక్ సార్ గారు, మీరు ఇందాక ల్యాబ్స్ అవి ఇవి ఉన్నాయన్నారు కదా, ఒకసారి మనం చూద్దామా?
ఎన్సీసీ.
లైవ్లో చూద్దామా?
తప్పకుండా అన్ని ల్యాబ్స్ని చూపిస్తామండి.
యా రండి, అన్నీ చూపించండి.
ప్రతి ఒక్క ల్యాబ్ ఎక్విప్డ్.
రండి.
ముందైతే ఈ ల్యాబ్
ఇట్లా
నీట్గా మీరు చూసేసుకోండి.
యా, కాలేజ్ మధ్యలో గ్రీనరీ ఉంది, ఒకసారి గ్రీనరీని కూడా ఒకసారి మొత్తం చూపించండి.
గ్రీనరీ
కాలేజీ కళావేదిక కూడా ఉంది ఇలా. ఓకే, ఒకసారి చూపించండి. నేను చెప్పిన పడుతుంది వాయిస్ అని.
ఇక్కడ కళావేదిక, ఆ తర్వాత స్పోర్ట్స్ సంబంధించినటువంటి అన్ని కూడా గ్రౌండ్ అటు ఆ ముందు ఉంది సార్. మనకు ముందు పిల్లలకు కావాల్సినటువంటి అండ్ జిమ్ ఫెసిలిటీ కూడా పైన ఉంది. దానికి సంబంధించిన జిమ్ ఫెసిలిటీ కూడా ఉంది సార్ వాళ్ళకి.
జిమ్ ఫెసిలిటీ ఉందా?
ఆ తర్వాత నెక్స్ట్ లైబ్రరీ కూడా పైనే ఉంటుంది సార్. లైబ్రరీకి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ కూడా పైనే ఉంటారు. అక్కడే వాళ్ళకి బుక్ రీడింగ్ సపరేట్గా సెల్ ఉంటుంది.
యా,
ఆ తర్వాత బుక్ రిఫరెన్స్ హాల్ ఉంటుంది. ఆ తర్వాత కంప్యూటరైజ్డ్ వాళ్ళు ఏ బుక్ కావాలనుకుంటే వాళ్ళను ఇమ్మీడియట్గా నంబరు ఎడిట్ చేయగా ఏ ర్యాక్లో ఉంటుందో కూడా ఇమ్మీడియట్గా ఫైండ్ అవుట్ చేసి వాళ్ళు పోయి పిక్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉండే విధంగా ఆ ఫెసిలిటీస్ని మేము కల్పించడం జరుగుతుంది ఇక్కడ.
ఓకే. అయితే మీరు ఇప్పుడు ప్రజెంట్ రూమ్స్ అయితే చూపిస్తారు, స్టూడెంట్స్ అయితే ఉండరు, ఎందుకంటే ఇప్పుడు ఎగ్జామ్స్.
తప్పకుండా స్టూడెంట్స్ ఉండరండి, ఎందుకంటే ఎగ్జామ్స్ మూమెంట్ వాళ్ళు ప్రిపరేషన్లో ఉంటారు కాబట్టి స్టూడెంట్స్ మాత్రం అవైలబుల్గా లేరు. ఓన్లీ ల్యాబ్స్ మాత్రం, ఎంటీ ల్యాబ్స్ని మాత్రం మేము చూపించగలుగుతామండి తప్పకుండా.
అది చూడండి. ఓకే, చూపించండి చూపించండి. ఎందుకంటే గవర్నమెంట్ అనగానే కొన్ని ఉంటాయి కొన్ని ఉండవు అనే ఒక టాక్ ఉంటుంది.
లేదు లేదు, ప్రతిదీ ఇక్కడ వెల్ ఎక్విప్డ్, ఏది కూడా లేదు అనడానికి లేదు.
Okay
మనం ప్రజల సొమ్ము ఇదంతా కూడా ప్రజలు అనేది వచ్చింది. ఆటానమస్ హోదాలో ఎంతో బిల్డింగ్స్ ఉన్నటువంటి బిల్డింగ్స్ కానివ్వండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానివ్వండి, కొత్త ల్యాబ్లు కానివ్వండి, ఇవన్నీ కూడా రావడానికి మేజర్ కారణమే ఇక్కడ కంప్యూటర్ ల్యాబ్ని మనం చూడొచ్చు ఒకసారి.
okay okay okay. General exam కాబట్టి అన్న మీరు ఇట్లా విజువల్ మొత్తం స్లోలీ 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 ఇట్లా రండి, స్లోలీ అని.
అవకాశం ఉంటుంది. ఇక్కడ BCom computer application, BSc computer application, ఈ వాళ్ళకి బ్యాచ్ వైజ్గా వాళ్ళకి డివైడ్ చేసి ఆ బ్యాచ్ వైజ్గానే 25 25 మందిని మేము పంపించి వాళ్ళని ప్రాక్టికల్ చేసుకోమని చెప్తూ ఉంటాము. ఆ కన్సర్న్డ్ లెక్చరర్ ఎవరైతే ప్రొఫెసర్ ఉంటారో వాళ్ళు వాళ్ళతో పాటు ఉండి ల్యాబ్ మొత్తం కూడా వాళ్ళకి ప్రాక్టికల్ చేయించడం జరుగుతుంది.
Okay, next lab. ఇప్పుడు ఏ ల్యాబ్ సార్ ఇప్పుడు మనం పోయేది?
మనం ఇప్పుడు చేశారు కాబట్టి ఇది ఒకటే ఓపెన్ చేసింది సార్ మాకు ప్రస్తుతానికి, ఎందుకంటే ఆ కంప్యూటర్ సైన్స్ సంబంధించిన ఎస్ అండి ఎక్కడం జరిగింది.
రైట్, ఇది ఎగ్జామ్ సెంటర్ పడ్డదా? Right right,
ప్రస్తుతానికి మాత్రం ఈ ల్యాబ్ నా కంట్రోల్లో ఉంది కాబట్టి ఓపెన్ చేయగలిగాను.
yeah
ఇక మిగతా కూడా కెమిస్ట్రీ, ఫిజిక్స్ అవన్నీ ల్యాబ్స్ ఉన్నాయండి. అవి కూడా సార్ వాళ్ళు సీల్ చేసుకున్నారు. కాకపోతే పాసిబిలిటీ అయితే వాటికి ఎంట్రన్స్లు మాత్రం చూపించగలుగుతాను ల్యాబ్.
yeah yeah. ఇది ఎగ్జామ్ బ్రాంచ్.
ఇది ఎగ్జామ్ బ్రాంచ్ అండి. పిల్లలకు సంబంధించినటువంటి ఏదైనా కూడా హాల్ టికెట్ వాళ్ళు ఫీజు పే చేయడం నుంచి మొదలు పెడితే ఫీజు పే చేయడం నుంచి మొదలు పెడితే మరి ఎగ్జామ్ మొత్తం రన్ అవ్వడానికి ఈ మేము మొత్తం ఈ యొక్క రూమ్ని వినియోగించుకోవడం జరుగుతుంది.
మీరు ఒకసారి లోపలికి వెళ్ళి మీరు చెప్పండి.
వెరీ కాన్ఫిడెన్షియల్, ఎవరిని కూడా ఎంటర్ చేయడం జరగదు. ఓన్లీ ఎగ్జామినేషన్ బ్రాంచ్కి సంబంధించిన వాళ్ళు మాత్రమే ఇందులో ఉంటారు సార్. దాంతోపాటు పిల్లలకు కూడా కావాల్సిన విధంగా ఏదైతే ఎగ్జామ్కు సంబంధించినటువంటి మెటీరియల్ ఏదైతే ఉందో దాన్ని మేము ప్రొవైడ్ చేయడం ఇక్కడ నుంచే స్టార్ట్ చేస్తుంటాం సార్.
ఓకే,
కాలేజ్కి అవార్డ్స్ అని అంటే స్పెషల్గా అటానమస్ కంటే ముందు దీనికి సంబంధించింది బెస్ట్ టీచర్ అవార్డ్స్ మా టీచర్స్కి రావడం జరిగింది సార్. ఇక్కడ ఉన్న వాళ్ళకి, ఇంతకుముందు ఉన్న సార్ వాళ్ళకి. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ సెప్టెంబర్ 5th ఏదైతే ఉందో దానికంటే ముందు ఇప్పుడు అడుగుతున్నారు. ఇప్పుడు మేము నెక్స్ట్ అవార్డుకి సంబంధించినటువంటి ప్రపోజల్ని మేము పంపించడం జరుగుతుంది వివిధ రకాల టీచర్స్.
ఒకసారి టాయిలెట్స్ కూడా
ఇది స్టాఫ్ టాయిలెట్స్ సార్. ఇవి జెంట్స్ పిల్లలకు సంబంధించినటువంటి పైన ఉన్నాయి సార్.
ఓకే ఓకే, పైన ఉంటుందా?
పైన ఉంటాయి అంటే క్లాస్ రూమ్స్ పైనే కాబట్టి పైనే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది సార్. అది అన్ని క్లాస్ రూమ్స్ బీఎస్సీ బీకామ్ సంబంధించిన క్లాస్ రూమ్స్ అన్ని పైన కాబట్టి పైనే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు పైనే వెళ్ళాలనే ఉద్దేశంతో స్టాఫ్ మాత్రం కింద ఉంటాయి కాబట్టి స్టాఫ్ రూమ్స్, అందుకోసమని కిందనే స్టాఫ్ రూమ్స్కి ఈ యొక్క టాయిలెట్స్ను అరేంజ్ చేయడం జరిగింది సార్.
టాయిలెట్స్ జనరల్గా క్లీన్ ఉండవు అనే ఒక అపవాదన ఉంది. ఒక్కసారి మనం విజువల్ చూద్దామా?
తప్పకుండా తప్పకుండా.
అయ్యా ఒకసారి రండి.
ఇది స్టూడెంట్కి సంబంధించినటువంటి టాయిలెట్స్ అండి ఇవి.
ఒకసారి కెమెరా ఒకసారి లోపలికి వెళ్ళండి.
ఇలా మనకి రెండు టాయిలెట్స్ సంబంధించిన వాష్రూమ్ పైన ఉంటుంది, కింద వాళ్ళకి కిందనే ఉంటుందండి. రెండు సంబంధించినటువంటి టాయిలెట్స్ పిల్లలకి, జెంట్స్ లేడీస్కి ఇంకొక వైపు నుంచి ఉంటాయండి. అటువైపు లెఫ్ట్ సైడ్ వెళ్తే లేడీస్ టాయిలెట్స్ ఉంటాయండి పిల్లలకి. సంబంధించిన ఆన్లైన్ క్లాసులు కానివ్వండి, వర్చువల్ క్లాస్ రూమ్ అంటాం సార్ దీన్ని. ఈ వర్చువల్ క్లాస్ రూమ్లో ఏం చేస్తామనంటే పిల్లలకు సంబంధించినటువంటి ఏమైనా ఆన్లైన్కి సంబంధించినటువంటి అన్ని కోర్సులను కానీ, ఆన్లైన్ సంబంధించినటువంటి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కానివ్వండి, అండ్ స్మార్ట్ బోర్డ్ని యూజ్ చేస్తూ పిల్లలకి కావాల్సిన విధంగా అడ్వాన్స్డ్ టెక్నాలజీని ఇంప్రూవ్ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క వర్చువల్ క్లాస్ రూమ్ను అరేంజ్ చేయడం జరుగుతుందండి.
అంటే డిజిటల్ క్లాస్ రూమ్స్ రండి చూపించండి.
డిజిటల్ క్లాస్ ఇది డిజిటల్ క్లాస్ రూమ్ సార్. దీనికి సంబంధించినటువంటి బోర్డు, స్మార్ట్ బోర్డు అంటారు దీన్ని. ఇక్కడ మొత్తం మనకు కావాల్సిన విధంగా అది ఆపరేట్ చేస్తూ ఉంటే వాళ్ళ మనకి ఏదైతే మనం సబ్జెక్ట్ అనుకుంటామో ఆ సబ్జెక్టుకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని వాళ్ళు ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకొని అయినా, లేకపోతే ఆన్లైన్కి సంబంధించినటువంటి పీపీటీస్ ఏమైనా వాళ్ళకి ప్రజెంట్ చేయాలనుకుంటే ఫ్యాకల్టీ అంతా కూడా, ప్రొఫెసర్స్ అంతా కూడా ఇక్కడికి వచ్చేసి పిల్లలకి ఈ వర్చువల్ క్లాస్ రూమ్లో డిజిటల్ క్లాస్ రూమ్ను, డిజిటల్ బోర్డును యూజ్ చేసుకుంటూ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఏదైనా డిజిటల్లో ఎఫెక్ట్ అయినప్పుడు లేదా ఇబ్బంది కలిగినప్పుడు వెంటనే బ్లాక్ బోర్డు ఉండాలనే ఉద్దేశంతో గ్రీన్ బోర్డును అక్కడ అరేంజ్ చేయడము జరిగింది. ఆల్టర్నేట్గా ఇమీడియట్గా వాళ్ళు క్లాస్ డిస్టర్బ్ కాకుండా వాళ్ళు కంటిన్యూ చేస్తూ ఉంటారండి. ఇది ఇలాగే మాకు ఇక్కడ 5 క్లాస్ రూమ్స్ ఉన్నాయండి కంప్లీట్గా. ఈ డిజిటల్ క్లాస్ రూమ్స్ ఇది మా కంట్రోల్లో ఉంది ప్రస్తుతానికి, ఎందుకంటే ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కాబట్టి అన్ని సీల్ చేసేసి ఆ ఇన్ఛార్జెస్ లేరు కాబట్టి మేము మిగతా ఓపెన్ చేయలేకపోతున్నాం.
ఇది ఒకటైతే ఓపెన్ చేసి
ఇది మాత్రం మా కంట్రోల్లో ఉంది కాబట్టి మీకు డిజిటల్ క్లాస్ రూమ్ ఈ విధంగానే 5 క్లాస్ రూమ్స్ ఇక్కడ వర్చువల్ క్లాస్ రూమ్ను అరేంజ్ చేసుకోవడం జరిగింది.
సార్ యాక్చువల్లీ అన్నీ చూసినాం ఇప్పటిదాకా. క్లాస్ రూమ్స్ ఇదే మేజర్. అంటే క్లాస్ రూమ్స్లలో ఫ్యాన్స్ ఉండవని, ఫ్యాన్ ఉన్నా కూడా తిరగవు అని చెప్పేసి, కరెంట్ ఉండదని చెప్పేసి, బెంచ్లు చక్కగా ఉండవు అని చెప్పేసి రకరకాల కామెంట్స్ ఏది గవర్నమెంట్ కాలేజీల పైన.
మీ కాలేజ్ గురించి, క్లాస్ రూమ్స్ గురించి.
లేదు, అలాంటిది కాదండి. చాలా చక్కగా చాలా మంచిగా రూసా అనేది మాకు సంబంధించినటువంటి గ్రాంట్స్ ఉంటాయండి. వాటికి స్పెషల్గా ఫండ్స్ అలాట్ చేయడం జరిగింది. ఆ స్పెషల్ ఫండ్స్ నుంచి మా ప్రిన్సిపల్ గారు ప్రత్యేకంగా క్లాస్ రూమ్స్ కానీ వర్చువల్ క్లాస్ రూమ్స్ కానీ ఇవన్నిటిని కూడా ప్రొవైడ్ చేయడానికి గాను ఏం చేశారు అంటే బెంచెస్ అండ్ రిమోట్ కంట్రోలర్ అంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఫ్యాన్స్ను ఫిట్ చేయడం జరిగింది. అదేవిధంగా బెంచెస్ అన్ని కూడా రూసాకు సంబంధించినటువంటి అన్ని కూడా గ్రాంట్స్ తోటి కొత్త బెంచెస్ని తెప్పించడం జరిగింది. ఇంతకుముందు ఉన్నటువంటి వాటికంటే ఇవి చాలా అడ్వాన్స్డ్గా చాలా నీట్గా వాళ్ళకు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా వాళ్ళు రాసుకోవడానికి కానివ్వండి, వాళ్ళు కూర్చోవడానికి కానివ్వండి కంఫర్టబుల్గా ఉండాలనే ఉద్దేశంతో ఈచ్ అండ్ ఎవ్రీ క్లాస్లో కూడా అరేంజ్ చేయడం జరిగింది సార్.
చాలా నీట్గా ఉంటుందా?
ఒక్కసారి చాలా నీట్గా మీరు చూడండి, చూసిన తర్వాతనే కన్ఫర్మ్ చేసుకోండి తప్పకుండా.
యా, తప్పకుండా చూపించండి.
Please please. ఇది కామర్స్ వింగ్కి సంబంధించినటువంటి సార్ 203 నుంచి డిజిటల్ క్లాస్ రూమ్ అంటే ఎవ్రీ వింగ్కి అంటే బీఎస్సీకి కానివ్వండి, బీజెడ్సీకి కానివ్వండి, ఆ తర్వాత బీకామ్ కానివ్వండి, బీఏ కానివ్వండి, ఒక వర్చువల్ క్లాస్ రూమ్ అంటుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి ఫస్ట్ వర్చువల్ క్లాస్ రూమ్. ఇగో ఈ వర్చువల్ క్లాస్ రూమ్కి సంబంధించినటువంటి ఏదైతే ఉందో ఇది ప్రొజెక్టర్ సార్, మీరు గమనిస్తూ ఉంటారు. ఈ ప్రొజెక్టర్ ద్వారా స్మార్ట్ బోర్డ్ని యూజ్ చేసుకుంటూ ప్రొఫెసర్స్ అందరూ కూడా ఇక్కడ వాళ్ళకు సంబంధించినటువంటి ఆన్లైన్ క్లాస్ ఏదైనా తీసుకోవాలన్నా, ఆఫ్లైన్లో కూడా వాళ్ళు ఏదైనా మెటీరియల్ రెడీ చేసుకున్నా కూడా పీపీటీ ప్రజెంటేషన్ తోటి ఈ స్మార్ట్ బోర్డ్ని యూజ్ చేసుకుంటూ వాళ్ళకు సంబంధించినటువంటి పూర్తిగా సమాచారాన్ని పిల్లలకి ఇవ్వడానికి each and every class room ఇలా కంఫర్టబుల్గా గ్రీన్ బోర్డు తోటి.
ఫ్యాన్స్ చూపించండి కెమెరామెన్ ఒకసారి.
ఎస్ మీరు ఒకసారి చూడండి సార్, ఫ్యాన్స్ వాళ్ళకి ఎంత ఫెసిలిటేట్గా ఉన్నాయో ప్రతి రూమ్లో రిమోట్ కంట్రోలర్కి ఉన్నటువంటి ఫ్యాన్స్ని మేము మా ప్రిన్సిపల్ గారు ప్రొవైడ్ చేయడం జరిగింది.
ఫ్యాన్స్ చూపించండి, అన్ని ఫ్యాన్స్ చూపించండి.
రూసా అన్ని ఫ్యాన్స్ చేయడం జరిగింది. Yes, benches కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు సార్, ఒకసారి చూడండి.
Okay, yeah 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 ఒకసారి బెంచెస్ చూపించండి, ఇక్కడికి రండి.
చాలా కంఫర్టబుల్గా వాళ్ళకి ఎంత నీట్గా బెంచెస్ తప్పకుండా చూడండి సార్. బెంచెస్ అంటే ఇబ్బంది లేకుండా ఏదైనా ఇమీడియట్గా సార్కి దృష్టిలోకి ప్రతి వింగ్ని చూడడానికి అవకాశం లేకుండా ఇబ్బంది పడుతున్న ఉద్దేశంతో సార్ వెంటనే సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం జరిగింది ప్రిన్సిపల్ గారు. ఈ సీసీ కెమెరాల ద్వారా సర్వేలెన్స్ క్లాసెస్ రన్ అవుతున్నాయా, పిల్లలు ఏం చేస్తున్నారు, ప్రతిదీ కూడా ఆ భయంతో పిల్లలు కూడా చాలా చక్కగా వాళ్ళ బెంచ్లోనే వాళ్ళే ఉండి ప్రతి ఒక్క ఫ్యాకల్టీ కూడా ఈ సీసీ కెమెరాలు వచ్చినప్పటి నుండి ఇంకా ఎక్కువగా ఉత్సాహంగా వాళ్ళు ముందుకు వచ్చి ఈ యొక్క క్లాస్ రూమ్స్లో క్లాసులు తీసుకోవడానికి ముందుకు రావడం జరుగుతుంది సార్. ఆ సార్ సర్వేలెన్స్లో ఉంటుంది కాబట్టి ప్రిన్సిపల్ గారు ఆ యొక్క ఫెసిలిటీ కూడా సార్ కల్పించడం జరిగింది సార్.
రైట్, నిజంగా సార్ రండి. నిజంగా ఇది ఎట్లా ఉందంటే ఒక ప్రైవేట్ స్కూల్, ప్రైవేట్ కాలేజీని తలదన్నే ఇలా ఉంది. నిజంగా చాలా అద్భుతంగా ఉంది. నేను నెమ్మదిగా పోతున్నా, ఇంత నీట్గా బెంచెస్ కానీ with fans, with CC footage, నిజంగా ఇంత పకడ్బందీగా ఇది గ్రేట్ ఇది నిజం చెప్పాలంటే.
ఎగ్జాక్ట్లీ అండి. అందరూ కూడా ఏమనుకుంటున్నారంటే కార్పొరేట్లోనే బాగా ఫెసిలిటీస్ ఉంటాయనే ఫీలింగ్లో ఉంటారు. లేదండి, వండర్ఫుల్ ఫెసిలిటీస్ ఉన్నటువంటి కాలేజెస్ ఏమైనా ఉంటే గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలే. గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో ప్రత్యేకంగా జనగామకు వచ్చేసరికి మాత్రం అటానమస్ అయినటువంటి ఈ జనగామ Abv Government Degree College మాత్రము చాలా చక్కటి ఫెసిలిటీస్ అన్నీ కూడా అందించడం జరుగుతుంది. దీన్ని ఖచ్చితంగా ఈ యొక్క స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఉన్నటువంటి స్టూడెంట్స్కి ఎలాంటివి అయితే ఫెసిలిటీస్ ఉన్నాయో అంతకంటే మెరుగ్గానే ఈ అటానమస్ కాలేజ్ అందించడానికి అవకాశం ఉంటుంది తప్ప తగ్గే సమస్య ఉండదండి. డెఫినెట్గా పేరెంట్స్ అందరూ కూడా దయచేసి యూటిలైజ్ చేసుకోవాల్సింది ఏంటంటే జనగామలో ఉన్నటువంటి Abv Government Degree కాలేజీలోనే అడ్మిషన్ తీసుకోవడానికి గాను దోస్త్ ఆన్లైన్ స్టార్ట్ అయింది. ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్ అయిపోయింది. సెకండ్ ఫేజ్కి సంబంధించింది ఇప్పుడు 30వ తేదీ నుంచి మొదలవుతుంది. దానికి సంబంధించిన ఆప్షన్ మాత్రము Abv Government Degree కాలేజీని ఆప్ట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఇంకా ఏం చూపించబోతున్నారు మీ కాలేజీలో?
మా కాలేజీలో ఒక లార్జెస్ట్ బిగ్గెస్ట్ ఒక సెమినార్ హాల్ అనేది పిల్లలు ఒకేసారి గ్యాదర్ అయిపోయి ఏదైనా సమాచారాన్ని అందించడమే కాకుండా జాబ్ మేళాకు సంబంధించినటువంటి చాలామంది రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి విషయాలను డిస్కస్ చేయడానికి కానివ్వండి, రిక్రూట్మెంట్ ప్రాసెస్లో పిల్లలకి వివిధ రకాల క్యాంపస్ ఇంటర్వ్యూస్కి సంబంధించినటువంటి అన్నీ కూడా ఈ యొక్క సెమినార్ హాల్లో కండక్ట్ చేయడం జరుగుతుంది సార్. దాన్ని కూడా చాలా నీట్గా ఎంతో మంచిగా వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒకసారి మీరు గమనించవచ్చు సార్. ఇక్కడ ఫ్యాన్స్ కానివ్వండి, డయాస్ కానివ్వండి, ఆ తర్వాత బెంచెస్ కానివ్వండి, ఈ చాలా చక్కగా ఆ పిల్లలందరూ ఒకే దగ్గర గ్యాదర్ అయ్యి ఏదైనా అకేషన్గా అంటే సెలబ్రేషన్ ఏదైనా చిన్న చిన్న వాళ్ళు జాబ్కు సంబంధించినవి కాబట్టి లేకపోతే స్కిల్ డెవలప్మెంట్ కావచ్చు, ఇవన్నిటికి సంబంధించిన ప్రతిదీ కూడా వాళ్ళు ఇక్కడ నేర్చుకోవడానికి ఒక దగ్గర గ్యాదర్ కావడానికి ఈ సెమినార్ హాల్ అనేది అద్భుతంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది సార్.
ఎట్ ఏ టైం ఎంతమంది కూర్చునేందుకు వెసులుబాటు ఉంది సార్ ఇక్కడ?
150 మెంబర్స్ కూర్చోవచ్చు అండి.
150 members at a time.
150 members at a time కూర్చోవచ్చు. 150 to 200 members ఈజీగా కూర్చోవచ్చు అండి.
Okay okay, ఇంకా లైబ్రరీ ఉందా?
ఇంకా మాకు మంచి ఫెసిలిటీ. ఇప్పుడు వీళ్ళు పిల్లలు సెమినార్లో గ్యాదర్ అయిన తర్వాత వాళ్ళకి కావాల్సినటువంటి ఏదైనా మెటీరియల్ కావాలన్నా లేదంటే బుక్స్ కావాలన్నా కూడా రెఫరెన్స్ కోసం చదువుకోవాలన్నా కూడా లైబ్రరీకి సంబంధించినటువంటి ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి.
చూద్దాం.
Reading please రావు.
ఎగ్జామ్ సెంటర్ ఉన్నప్పటికీ ఇవన్నీ ఓపెన్ చేసి ఉన్నాయి కదా సార్ కొన్ని?
లేదండి లేదండి, అంటే ఈ సెమినార్ హాల్లో కూడా కొంచెం ఎగ్జామ్ సెంటర్కి సంబంధించిన పిల్లల్ని మేము డ్రాప్ చేస్తున్నాం కాబట్టి, అలర్ట్ చేస్తున్నాం కాబట్టి వాటిని మా కంట్రోల్లో ఉంది కాబట్టి ఓపెన్ చేస్తున్నాం సార్. లైబ్రరీ మాత్రం ఎగ్జామినేషన్ టైంలో ఫుల్లీ క్లోజ్డ్ ఉంటుంది సార్. ఎందుకంటే బుక్స్ కానీ ఏమి కానీ తీసుకోవడానికి వీలు లేదు కాబట్టి వాటిని మేము క్లోజ్ చేయడం జరిగింది. కాకపోతే మీరు ఎంట్రన్స్ మీరు గమనించవచ్చు సార్. లైబ్రరీకి సంబంధించిన ఎంట్రన్స్ ఇక్కడ ఉంటుంది సార్. ఇది అంతా కూడా ఇక్కడ నుంచి అక్కడ వరకు ఈ కారిడార్ మొత్తం కూడా 50,000 బుక్స్ తోటి, 50,000 బుక్స్, 50,000 బుక్స్ ఇక్కడ ఓల్డ్ న్యూ అన్నీ కలిపితే 50,000కు పైచీలకు ఇక్కడ మనకు బుక్స్ అన్ని కూడా మనం చూడొచ్చు.
50,000 బుక్సా?
డిపార్ట్మెంట్ ఆఫ్ లైబ్రరీ అని ఇక్కడ ఉంటుంది సార్, చూడండి ఎంట్రన్స్.
చూపించండి అది, చూపించండి
ఎస్, ఇక్కడ చూడండి సార్, డిపార్ట్మెంట్ ఆఫ్ లైబ్రరీ. ఇందులో ఈ బిల్డింగ్, ఈ కారిడార్ మొత్తం కూడా మీరు అబ్జర్వ్ చేస్తే అక్కడ బిల్డింగ్ స్టార్ట్ అవుతే లేదు లేదు సార్, ఇది అండర్ కంట్రోల్ ఆఫ్ ఎగ్జామినేషన్ టైంలో లైబ్రరీని మాత్రమే మెయింటైన్ చేస్తారు కాబట్టి వాళ్ళు ఓపెన్ చేయడానికి లేదు సార్.
సార్. దీనికి కీ లేదా సార్ ఇప్పుడు? ఓకే ఓకే,
లైబ్రరీని రారు ఎవరు ఇప్పుడు ప్రస్తుతానికైతే లేరు కాబట్టి ఆ ఉద్దేశంతో ఓపెన్ చేయడం లేదు సార్. ఎగ్జామ్లో చాలా పెద్దగా సార్.
పెద్దగా సార్ లైబ్రరీ
ఇక్కడ నుంచి ఈ వింగ్ మొత్తం లైబ్రరీ సార్.
ఇదంతా.
ఇందులో reading room separate, competitive reading room separate, తర్వాత news paper reading room separate, ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ సెల్స్ని డివైడ్ చేయడం జరిగింది సార్ పిల్లల రెఫరెన్స్ కోసం. అండ్ కంప్యూటరైజ్డ్, ఫుల్లీ కంప్యూటరైజ్డ్. అంటే వాళ్ళకి ఏదైనా బుక్ కావాలనుకుంటే వాళ్ళు వెళ్ళి ఆ ర్యాక్లో ఉందా లేదా అని సెర్చ్ చేయకముందు సిస్టంలో వాళ్ళ నంబరు ఎంటర్ చేస్తే ఏ ర్యాక్లో ఉంది, ఏ బుక్ తర్వాత ఉన్నదో కూడా ఆ సీరియల్ నెంబర్ని ఈజీగా వాళ్ళు ఫైండ్ అవుట్ చేసుకోవడానికి చాలా అనువుగా మేము ఏర్పాటు చేయడం జరిగింది సార్.
ఈ వీడియో చూసినటువంటి పేరెంట్స్కి మీరేం చెప్పాలనుకుంటారు? యాక్చువల్లీ అటు చూసుకుని మాట్లాడండి.
పేరెంట్స్ ఎప్పుడైనా గమనించాల్సింది ఏంటంటే, మన పిల్లలు ప్రభుత్వ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో ఉన్నటువంటి వసతులను వాళ్ళు కంప్లీట్గా వినియోగించుకోవాలి అని అంటే తప్పకుండా ఇక్కడనే వాళ్ళ యొక్క అడ్మిషన్ తీసుకోవాలి. ఇక్కడ అడ్మిషన్ తీసుకోవడం వల్ల ఎలాంటి ఫీజులు కానివ్వండి ఎవరికి పే చేయాల్సిన అవసరం లేదు. మీకు కావాల్సినటువంటి స్కాలర్షిప్ మీకు వస్తూనే ఇక్కడ ఉన్నటువంటి ప్రొఫెసర్స్ అందరూ కూడా మీకు టీచింగ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి వసతులను మీరు కంప్లీట్గా వాడుకోగలగాలి. ఈ వాడుకున్నప్పుడు మాత్రమే వాళ్ళు ప్రయోజకులుగా మారుతారు. ఎక్కడ కంపారిజన్ చేసుకున్నా కూడా ఇంత ఫెసిలిటీస్ మాత్రం బయట మీకు ఎక్కడ కనిపించవు. దయచేసి మనకున్నటువంటి జనగామ డిస్టిక్లో మాత్రం ఏకైక కాలేజీ ఇది అటానమస్గా మారింది. దీనికి వచ్చేటువంటి ఫండ్స్ని కానివ్వండి అన్నీ కూడా మన కాలేజీ మనల్ని మనమే కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇక్కడే అడ్మిషన్ చేసుకోండి. ఇక్కడ ఉన్నటువంటి వనరులన్నింటినీ ప్రాపర్గా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
రైట్. ఇది నిజంగా పేరెంట్స్ అయితే ఒక్కసారి ఆలోచించాలి. ఎందుకంటే మహోన్నత వ్యక్తులు కావచ్చు, మహోన్నతమైనటువంటి అంటే చాలా కింది స్థాయి నుంచి వెళ్ళి పై స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తులు ఎంతో మంది గవర్నమెంట్ కాలేజీలలో విద్యాభ్యాసాన్ని అభ్యసించి పై స్థాయికి ఎదిగినటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. ఇది పేరెంట్స్ గమనించాలి. నిజంగా గవర్నమెంట్ కాలేజీకి చాలా ప్రోత్సాహదాయకమైతే గవర్నమెంట్స్ ప్రభుత్వాలు అందజేస్తూ ఉన్నాయి. కాబట్టి ఇది పేరెంట్స్ అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. చూస్తున్నాను BVR TV news. Until then bye, take care.